Okay sir, okay sir, okay sir, okay sir, okay okay very good.
Anna canteen అయితే కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అయితే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఆయన స్వయంగా అక్కడ ఈ క్యాంటీన్ ప్రారంభించి ఆయన స్వయంగా టిఫిన్ చేసి ఇక్కడ ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తున్న వ్యక్తులతో ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇంతకు ముందు ఇదే క్యాంటీన్ మీరు ప్రారంభించారు, మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించారు. అసలు ఎలా ఉంది ఇక్కడ ఉన్న స్పందన చూస్తుంటే?
మీరు కూడా చూస్తున్నారు బెదరు, ఎంత సంతోషం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారంటే ఈరోజు అంత ఇంత ఆనందం కాదు. ఎందుకంటే ఈరోజు గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించినప్పుడు ఇదే విధమైన స్పందన, ప్రజలందరూ కూడా సంతోషించారు. ఆటో కార్మికులు ఏదైతే కార్మికులు ఉన్నారో అందరూ వచ్చి ఇక్కడ భోజనం చేసే పరిస్థితి ఉండేది. ఆఖరి విద్యార్థులు కూడా పొద్దున్న కాలేజీకి వచ్చేటప్పుడు క్యారేజీలు పట్టుకుని వచ్చేవారు. అలాంటిది పొద్దుట లేచి అమ్మ క్యారేజీ పెట్టవలసి వచ్చేదండి. అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత ఈరోజు మేము ఇక్కడే భోజనం చేస్తున్నామని విద్యార్థులు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఆటో కార్మికులు కానీ బయట ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో భోజనం చేసేవారు. అలాంటిది ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కింద మూసేశారండి. ఎంతో ఇబ్బందులు పడ్డారండి. మేము కూడా ఆ రోజు చెప్పామండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం, మీ పేరు పెట్టుకోండి, జగనన్న క్యాంటీన్ పెట్టుకోండి, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టుకోండి, మీ పేరు పెట్టుకుని రన్ చేసుకోండి, మా పేరు తీసేయండి పర్వాలేదు, పేదవాళ్ళ కోసం ఆలోచించండి, అక్కడికి వచ్చి భోజనం చేస్తున్నారు, అక్కడికి వచ్చి టిఫిన్ చేస్తున్నారు అంటే ఏమాత్రం లెక్క చేయకుండా మూసేశారండి. ఏమండి, ఇదే ప్రైస్లో ఈ అన్నా క్యాంటీన్లో సిమెంట్ వ్యాపారం చేసుకున్నారండి, సిమెంట్ గొడవల కింద వాడుకుని. ఇందులో ఫ్యాన్లు పట్టిపోయారండి, లైట్లు పట్టిపోయారండి, ఇక్కడ అన్ని మొత్తం సామాన్లన్నీ పట్టిపోయారండి, ఇలాంటి టేబుల్స్ పట్టిపోయారండి. మళ్ళీ కొత్తగా వేయించామండి. అంటే ఆలోచించండి బ్రదర్, మీరు కూడా మీరు కూడా ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజా సమస్యల మీద తిరుగుతున్నారు. ఈరోజు స్పందన చూడండి, ఎవరు చాలామంది పిల్లలు లేని వాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఆ పెన్షన్ తీసుకుని పొద్దున్న టిఫిన్ ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, రాత్రి భోజనం ఐదు రూపాయలు, పదిహేను రూపాయలు అవుతుంది రోజుకి. నెలకి నాలుగు వందల యాభై రూపాయలు ఆ పెన్షన్ డబ్బులు కట్టేసి మూడు పూట్ల భోజనం చేసేవారండి. మిగతా డబ్బులతో ఆనందంగా గడిపేవారండి. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఆ రోజున. అలాంటిది వాళ్ళందరూ వచ్చి ఈరోజు చాలా సంతోషాన్ని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇవి పక్కన చెప్పాలంటే నిన్ననే ఆనందం మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకున్నామండి. నిన్న నిజమైన స్వాతంత్రం వచ్చింది ఈ రాష్ట్రానికని అందరూ సంతోషిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, చంద్రబాబు గారు ఈ అన్న అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాం అనగానే పేద ప్రజల నుంచి విశేష స్పందన అయితే లభించింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఆటో డ్రైవర్లు కానీ ఇక్కడ శానిటేషన్ కార్మికులు కానీ ఇక్కడ అధిక సంఖ్యలో ఈ అల్పాహారాన్ని స్వీకరించడానికి వచ్చారు. మీరు కూడా ఇక్కడ టేస్ట్ చేయడం జరిగింది. ఇదివరకు కంటే ఎంతో బాగా ఇక్కడ టిఫిన్లు కానీ ఇక్కడ ఏర్పాట్లు కానీ ఉన్నాయి. అంటే ఈ స్పందన చూసి భవిష్యత్తులో ఈ క్యాంటీన్లు పెంచే అవకాశం ఏమైనా ఉందా?
ఏ డెఫినెట్గా బెదరు, ఈరోజు మన కాకినాడ ఐదు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఎక్కడున్న పరిస్థితులు బట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎక్కడున్న పరిస్థితులను బట్టి ఫ్లోటింగ్ బట్టి పెంచే అవకాశాలు ఉన్నాయి, పెంచుతాం కూడా అని మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ అన్నా క్యాంటీన్లు భవిష్యత్తులో మరింత పెంచే అవకాశం ఉందని కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం విశేష స్పందన అయితే లభిస్తుంది ఈ క్యాంటీన్ నుంచి. శానిటేషన్ కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకోవడానికి వచ్చిన రైతులు కానీ అంటా అన్న క్యాంటీన్లో టిఫిన్ చేయడానికి అయితే ఎగబడ్డ పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లు సంఖ్య మరింత పెంచే అవకాశం ఉందని ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.